నమస్కారం, JP News కు స్వాగతం. పాఠశాలల పూర్వ స్థితికి తెచ్చేందుకు కేంద్రానికి నివేదిస్తాం. ఎల్డబ్ల్యూఓ అభినవ్ తివారీ. కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖలోని నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తుమ్మల తలుపూరు కలిచేడు మైకా కార్మిక సంక్షేమ సంస్థలోని పాఠశాలలు మెరుగులు దిద్దడానికి కేంద్ర కార్మిక శాఖ డీజీకి నివేదిస్తామని వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్ అభినవ్ తివారీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన గురువారం సాయంత్రం తుమ్మల తలపూరు కలిచేడులోని పాఠశాలలను ఆయన తనిఖీ చేశారు. ఇంగ్లీష్ బోధన గురించి ఆయన విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులతో పుస్తకాలను చదివించారు. స్వయంగా బోధనను పాఠశాల గదిలో కూర్చొని తిలకిస్తూ విన్నారు. ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాలకు తాను ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయునితో కలిసి గ్రామంలో తిరిగి విద్యార్థులను చేర్చుకునేలా చేస్తానని ఆయన లేబర్ వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్కు తెలిపారు. ఉన్నత పాఠశాల విద్యార్థులతో చదువుకొని ఏమి కావాలని మీ ఆలోచన అని అడగగా ఇంజనీర్, డాక్టర్, మిలిటరీ, పోలీసులు అవుతామని ఎల్డబ్ల్యూఓకు చెప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట హైదరాబాద్ కేంద్ర కార్మిక శాఖ head clerk Rajendran, senior clerk Vijay Kumar, స్థానిక కేంద్ర కార్మిక శాఖ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Be a bit louder.
Sivalasya sir.
Shivaraj.
Sivalasya.
Rasya. Okay.
Heera Dasmi.
Meera Dasmi.
Tejaswi.
Tejasvi.
Maheshwari.
Maheshwari.
Ramya.
ठीक है, all the best, students.
Thank you, sir.
Good. You can come teacher.
In our chapter, first chapter, the second one, tissue. Tissue means a group of cells. Those structure and function are similar. అంటే కణజాలము అంటే కొన్ని కణాల సమూహం. ఆ కణాల యొక్క ఆకారము, నిర్మాణము, అవి చేసే విధులు, ఫంక్షన్స్ అంటే పని, వర్క్, అవి సిమిలర్గా ఉంటే దాన్ని టిష్యూ అని పిలుస్తారు, కణజాలం అని పిలుస్తారు. Tissues are different in plants and animal. మొక్కల్లో
Society in culture. His wife works team up at BKM because
What is this student?
Architect.
Hospital.
Go ahead. पढ़ो पढ़ो पढ़ो.
E Y O left hand on left.
Is it left or front?
Left.
FELT.
Front. Front on. Effective.
Earthquake.
Earthquake. Ignitions.
No?
Sit. Very good. Stand here. Hindi आता? बोलो, हिंदी में बात करो, अपने बारे में बताओ.
मेरा नाम नायक।
ये सब नहीं जरूरत है करने की. हाथ सीधा, नॉर्मल. हाँ, बोलो.
मेरा नाम नायक। मैं सातवीं क्लास पढ़ता हूँ।
नायक. ओके, और?
मैं
मैं क्या बनना चाहता हूँ?
पुलिस।
पुलिस बनना चाहता हूँ. पुलिस में क्या बनना चाहता है?
ऐसे।
SI. Give them high workers of the mines are suffering from not the hospital is not suffering. Rulers. Rulers. Right, rulers.